హలో టైలర్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, టేప్ లేకుండా స్కేల్ లేకుండా మనం కటింగ్ బ్లౌజ్ ఎలా చేసుకోవాలనేది మీకైతే ఈజీ మెథడ్లో చూపిస్తాను. మన ఇంట్లో పిల్లలు కనుక, అమ్మాయిలు చిన్న పిల్లలు కనుక ఉన్నట్టయితే మీరు ఒకవేళ ఇలా కట్ చేసుకోవాలంటే కూడా కట్ చేసుకోవచ్చు. మీకు ఐడియా కోసం అయితే ఇప్పుడు ఇదైతే చూపిస్తాను. మనకు టేప్ లేకుండా స్కేల్ లేకుండా మనం ఏ విధంగా కట్ చేసుకోవచ్చు అనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే మన ఛానల్ వచ్చేసి కొత్త ఛానల్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి. మీ సపోర్ట్ ఇప్పటివరకు ఉన్న సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అక్క అని కూడా కామెంట్ చేస్తున్నారు. అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు. ఓకేనా? అయితే మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇలా నేను చూపించిన విధంగా ఎక్స్ట్రా కొంచెం క్రాస్ ఉంటుంది కదా, మనం లైనింగ్ బ్లౌ ఇదైతే నేను వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అనమాట తీసుకునేది. అలా ఎక్స్ట్రా క్లాత్ వంకర వంకర ఉన్న క్లా క్లాత్ని అయితే మీరు ముందే కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి చూడండి, మన చేతే మన స్కేలు, మన చేతే మనకు టేప్ అనమాట. One inch two inch three inches అయితే మన ఏలుకున్న కొలతలు అయితే మనకు ఐడియా ఉన్నదే కదండి చాలా వరకు అయితే. అయితే ఏంటంటే ఇప్పుడు మన ఏలే మన స్కేల్ అనమాట, మన ఏలే మనకు టేపు. ఈ టేప్ కొలతలతోటి మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది ఈరోజు అయితే మీకు చూపిస్తాను. ఇంట్లో ఉండి కుట్టి కుట్టేసే వాళ్ళకైతే ఈజీగా పనికి వస్తుంది. అందులో ఎప్పుడైనా మనకు కామన్గా పిల్లలకు కుట్టాలన్నప్పుడు ఇది కూడా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. అయితే అయితే ఇలానైతే హాఫ్ ఇంచు పావించు ఇలా మనకైతే తెలుసు కదా, ఒక ఇంచులో సగము హాఫ్ ఇంచు పావించు అనేది. దాన్ని బట్టి మన ప్రకారం అయితే ఇప్పుడు నేను వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను కాబట్టి హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా కుట్టు కోసం మార్క్ వేసుకున్నాను. చూసారు కదా, ఏలులో స ఒక ఇంచులో సగం అనమాట. ఇది ఒకటి బాగా ఇది ఇలా మీరు గుర్తు పెట్టుకున్నారంటే మీకు బ్లౌజ్ ఈజీగా అర్థమైపోతుంది మనం ఎలా కొలుచుకుంటున్నాం అనేది. ఒక ఇంచులో సగం హాఫ్ ఇంచు, అదే హాఫ్ ఇంచులో సగం పావు ఇంచు అనమాట. ఇప్పుడు ఇదే వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకవేళ మీరు కనుక సాదా బ్లౌజ్ అయితే ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ వేసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి వన్ ఇంచ్ పెట్టుకోండి సాదా బ్లౌజ్ కుట్టాలంటే. ఫోల్డింగ్లో కావాలి కదా హెమ్మింగ్ చేయడానికి. లేదంటే ఇప్పుడు ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి నేను ఎక్స్ట్రా ఎక్కువ ఏం తీసుకోవట్లేదండి. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా కుట్టు కోసం అయితే ఇట్లా మన వేలుతోటి అయితే మార్క్ వేసుకున్నాను. వేసుకున్నాక ఇలా చేతి లూజు చూసేటప్పుడు మంచిగా టైట్గా పట్టి చూసుకోండి. ఇప్పుడు నేను ఏ చేతి పెట్టేసిన, ఎడమ చేతి సైడు హ్యాండ్ అయితే పెట్టేసిన, బ్లౌజ్కున్న హ్యాండ్ ఎడమ సైడ్ది ఉంటే మనకు వెనుకకు రౌండింగ్ అనేది క్లియర్గా అర్థమైపోతుంది. ఇట్లా హ్యాండ్ లూజ్ కరెక్ట్ టైట్గా పట్టుకొని దాని మీద చేయి పెట్టేసి మీరు ఇట్లా చుట్టూ, ఇది సీదా సైడే నేను మార్కింగ్ అయితే వేస్తున్నానండి. బ్లౌజ్ అయితే ఉల్టా ఏం పెట్టలేదు, చూసారు కదా ఇప్పుడు నేను చూపించిన విధంగా. అలా టైట్ నుంచి ఒక మార్క్ వేసుకున్న తర్వాత ఇక్కడ మన చంక కుట్టు ఉంటుంది కదా చేతి కింద, చంక కుట్టు వరకు ఒక మార్క్ వేసుకొని అలాగే ఒక హాఫ్ ఇంచు మార్కు మళ్ళీ ఎక్స్ట్రా మనకు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు మనకు కావాలి కదా, దానికోసం మళ్ళీ ఇంకొక మార్క్ అనమాట. ఇలానైతే నేను చెప్పిన విధంగా చెయ్యి కదల్చకుండా మీరు అలా పెట్టి మార్క్ వేశారంటే కరెక్ట్గా వస్తుందండి. నేను ఇప్పుడు చెప్పిన విధంగానే మీరు మార్క్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మన భుజం పైన చేతుకు ఉంటుంది కదా హైటు, మన హ్యాండ్ హైట్ ఎంత ఉన్నది అనేది అలా చెక్ చేసుకోండి. భుజం మీద కుట్టు ఉంటుంది కదా, భుజంకు ఇటు చేతుకు మధ్యలో కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు కాడికైతే ఒక మార్క్ వేసుకొని మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు మార్క్ వేసుకోండి. చెప్పాను కదా మన ఏలులో ఒక ఇంచులో సగం ఉంటే అది హాఫ్ ఇంచ్ అనమాట, అందులో ఇంకా సగం ఉంటే పావించ్ అనమాట. ఆ విధంగా మీరు మార్క్ వేసుకున్నారంటే మీకు క్లియర్గా మనకు టేప్ లేకుండా అర్థమైపోతుంది. ఇప్పుడు ఇలా నేను హ్యాండ్ తీసేసి మెల్లగా ఫో ఇట్లా వెనక్కి ఫోల్డ్ చేసిన చూసారా, అక్కడ ఏమైతుంది మన వెనక రౌండ్ వచ్చేసి ఎడమ చేతి రౌండ్ వచ్చేసి కుట్టు కనిపిస్తుంది అన్నట్టు. ఆ కుట్టు పక్కకే కరెక్ట్గా మీరు ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ ఒక లైన్ వేసుకోండి ఇటు చంక నుంచి వెళ్ళి భుజం వరకు. ఇప్పుడు నేను చెప్ చూపించిన విధంగా అక్కడ వరకు కుట్టు ఉందన్నమాట. ఆ కుట్టు మీకు కనిపిస్తుంది మీరు ఫోల్డ్ చేసినప్పుడు. ఇటు హ్యాండ్ వచ్చేసి నీట్గా పట్టుకోవాలండి, అట్లయితేనే మీకు కరెక్ట్. మళ్ళీ లేదంటే చేతి టైట్ వచ్చే ప్రమాదం ఉంటుంది కాబట్టి మీరు ఇట్లా చేతి మనకు పర్ఫెక్ట్ పెట్టినప్పుడు చేయి కదలకుండా ఇట్లా మంచిగా లాగి పట్టేసి మంచిగా పెట్టాలి స్టిఫ్గా. పెట్టిన తర్వాత చేయి కదలకుండా పెడితే మీకు మెజర్మెంట్ కరెక్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ పైన వచ్చిన లైన్ వచ్చేసి మనకు ఎక్స్ట్రా ఖర్చు కోసం అన్నట్టు. ఇప్పుడు ఇలా ఇది కూడా అంతే హాఫ్ ఇంచు ఇక్కడ ఎలా మార్క్ వేసుకున్నాం మనం. ఇప్పుడు ఈ భుజం పైన సారీ చేతి పైన హాఫ్ ఇంచు మనం వేసుకున్నాం అనుకో, మనకు అట్లా ఎక్స్ట్రా కటింగ్ కోసం అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేసి ఏంటంటే ఈ టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఈ టూ ఇంచెస్ అనేది మనకు ఎక్స్ట్రా క్లాత్. మనం మూడు నాలుగు కుట్లు వేయనంగా వేయంగా ఇంకా క్లాత్ మిగులుతుంది కదా మనకు, టైట్ లూజ్ అయితే కుట్టిప్పుకోవడానికి అనేసి ఆ కుట్టు కోసం అన్నట్టు. ఇప్పుడు ఇటు సైడ్ వచ్చేసి రెండు ఇంచులు మన ఏలుతోటి ఒక రెండు ఇంచులు మార్క్ వేసుకోండి, అది మనకి ఎక్స్ట్రా కుట్టు కోసం అయితే మనకు మార్కింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు బ్లౌజ్ కింద నుంచి పైదాకా మనకు కుట్లు ఇప్పుకోవడానికి ఉంటుంది కదా, కుట్టు వేసిన తర్వాత ఇప్పుకోవడానికి కూడా. ఇప్పుడు మనం లైన్ మార్క్ వేసుకున్న దగ్గర నుంచి మనకు కుట్టు అయితే వస్తుంది. కుట్టు పక్క పంట ఉన్న క్లాత్ వచ్చేసి అదే రెండు ఇంచులు అన్నట్టు. ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే మీరు ఇలా రెండు ఏలు పెట్టేసి రెండు ఇంచుల వరకు మీరు మార్క్ వేసుకోండి. అలా మార్క్ వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఇప్పుడు మనం లైన్ మార్క్ వేసుకున్నాం కదా, అది వచ్చేసి సంక కుట్టు అనమాట. సంక కుట్టు మనం హ్యాండ్ బాడీ పార్ట్ చేంజ్ చేసినప్పుడు మనకు డిస్టర్బ్ కాకుండా మనకు అర్థం మళ్ళీ చెక్ చేసుకునే అవసరం లేకుండా మీరు ఇలా మార్క్ పెట్టుకున్నారనుకో మీకు కుట్టేసేటప్పుడు జాయింట్ చేసేటప్పుడు ఈజీగా అర్థమైపోతుంది అన్నట్టు. చూపిస్తున్నాను కదా అలాగనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు పైన మనము లొతుకు ఎలా తీసుకోవాలనేది డౌట్ ఉంటుంది కదా, ముందు లొతుకు వచ్చేసి ఇప్పుడు నేను చూపించిన విధంగా ఒక రెండు ఇంచులు ఏలుతోటి రెండు ఇంచులు అలా ఒక మార్క్ వేసుకోండి. అలా మీరు మార్క్ వేసుకున్న తర్వాత మనకు డౌన్ ఎలా తీసుకోవాలనేది చాలామందికి కన్ఫ్యూజ్లో ఉంటారు. ఇప్పుడు ఆ రెండించుల తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అదే విధంగా రెండించుల తర్వాత ఇట్లా సంక కుట్టు వరకు మీరు ఫోల్డ్ చేస్తే మీకు అక్కడ లోతుకి ఎక్కడ తీసుకోవాలనేది మీకు ఐడియా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం అలా ఫోల్డ్ చేసినప్పుడు మనకు ఒక మార్క్ అయితే కనిపిస్తుంది కదా, అక్కడ మనం ఒక మార్క్ పెట్టుకొని ఒక్క హాఫ్ ఇంచు ఇప్పుడు ఈ నుంచి వెళ్ళి పైనుంచి వెళ్ళి మనకి లోతుకు వచ్చేసింది కదా, ఆడ లోతుకు కాడ ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి. అయితే ఈ షోల్డర్ నుంచి మనం డౌన్ తిరిగేటప్పుడు ఒక వన్ ఇంచు నుంచి వెళ్ళి తిరగాలి. మనం టూ ఇంచెస్ మార్క్ వేసుకున్నాం కదా, వన్ ఇంచు నుంచి తిరిగినప్పుడు ఇక్కడ మన చంకలు ఒత్తుకు వచ్చేసి హాఫ్ ఇంచు చూపించాను కదా, ఏలులో సగం, సారీ ఒక ఇంచులో సగం అనమాట. ఆ సగం వరకు మనం మార్క్ వేసుకొని ఇట్లా డౌన్ గీసుకున్నాం అనుకో, మనకు చంకలొత్తుకైతే ఇలా అర్థమైపోతుంది అన్నట్టు. అట్లా ఒక మనం చెరసామాన్ చూసుకొని మార్క్ వేసుకుంటే అక్కడి నుంచి మనకు చంక డౌన్ ఎలా తీసుకోవాలి ఏం కథ అనేది ఈజీగా అర్థమైపోతుంది. పెద్దగా ఇది ఏం కన్ఫ్యూజ్ కాకుండా మంచిగా ఇలా మీరు మార్క్ వేసుకుంటే మనకు చంక డౌన్ అనేది ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. భుజం మీద కూడా మనం ఒక కచ్చిక పెట్టుకున్నాం కదా, దాని తర్వాత ఒక వన్ ఇంచ్ నుంచి మాత్రమే డౌన్ రావాలన్నమాట. ఇలా డౌన్ వచ్చిందంటే చూసారు కదా, మనం హాఫ్ ఇంచ్ మార్క్ వేసుకున్నాం కదా, కరెక్ట్ అది హాఫ్ ఇంచ్ వరకే క్లాత్ కూడా మనం కట్ చేసి ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా మీరు ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి, పెద్ద టెన్షన్ పడే అవసరం లేదు. ఇంకా చిన్నపిల్లల బ్లౌజులు అయితే ఇంకా రిస్కే ఉండదు, ఎందుకంటే కరెక్ట్ ఫిట్టింగ్ టైట్ లూజ్ అనేది వాళ్ళతోటి ఇబ్బంది లేకుండా మనకు మంచిగా ఉంటుంది అనమాట. ఇక పెద్ద టెన్షన్ పడేది ఏం లేదు. కొంచెం పెద్ద వాళ్ళదైనా మన సైజు బ్లౌజులు అయినా కూడా ఇలా కుట్టుకోవచ్చు. ఇప్పుడు బ్లౌజ్ చిన్నగా ఉంది కానీ ఆవిడ పెద్ద ఆవిడేనండి, కొంచెం హైట్ తక్కువ ఉంటుంది అంతవరకే, కానీ ఆమె పర్ఫెక్ట్ వేసుకుంటుంది బ్లౌజ్, ఎక్కడ ముడతలు రావద్దు, అక్కడ ఇక్కడ ఇట్లా రావద్దు, గల్లలు పెద్దగా ఉండాలి అని అంటది. అలాంటి బ్లౌజే అనమాట ఇది వచ్చేసి. ఇదే సైజ్ తోటి మీకు ఇంకోటి కూడా హ్యాండ్ కట్ చేసి చూపిస్తా. ఆమె వచ్చేసి బాహుబలి హ్యాండ్స్ అడిగింది అనమాట. ఆ ఇంకో బ్లౌజ్కి వచ్చేసి బాహుబలి హ్యాండ్స్ చూపిస్తా. అయితే ఇప్పుడు చూపిస్తున్నాను కదా, కింద మళ్ళీ నడుం పార్ట్ అన్నట్టు, ఇది వెనక పార్ట్. వెనక పార్ట్కి వచ్చేసి హాఫ్ ఇంచు చూపించాను కదా, ఒక్క ఇంచులో సగం హాఫ్ ఇంచ్ అనమాట. హాఫ్ ఇంచ్ అలా మార్క్ వేసుకోండి మనకి, ఎందుకంటే ఇది లైనింగ్ బ్లౌజే కదా, లైనింగ్ బ్లౌజ్ కాబట్టి నేను హెమ్మింగ్ పట్టి కోసం ఎక్స్ట్రా క్లాత్ అయితే వేసుకుంటా కాబట్టి దానికోసం అయితే ఇలాగనమాట. ఇప్పుడు మీకు ఇది మనం ఇట్లా ఫోల్డింగ్ చేసినప్పుడు మనకు అందులో పోతుంది అన్నట్టు. ఒకవేళ మీరు సాదా జాకెట్ అనుకోండి, ఒక ఇంచ్ ఇంక ఎక్స్ట్రా తీసుకోండి. అట్లా ఒకటిన్నర అలా తీసుకున్నారనుకో మీకు హెమ్మింగ్కు దానికి సాదా జాకెట్లోకి వచ్చేస్తుంది అన్నట్టు. ఇప్పుడు నేను మార్క్ వేసాను కదా, అది సాదా సాదా జాకెట్ అయితే మీరు అలా చేసుకోవాలి. కానీ ఇప్పుడు నేను తీసుకునేది లైనింగ్ కాబట్టి నేను కింద లైన్తో ప్రకారమే లెక్క పెట్టుకుంటాను అన్నట్టు. మీరు కూడా లైనింగ్ కట్ చేయాలన్నప్పుడు నేను చూపించిన విధంగా మీరు కట్ చేశారంటే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మన బ్లౌజ్ అయితే నడుము ఇటు నడుము నుంచి వెళ్ళి కుట్టు నడుము కుట్లు ఉంటాయి కదా, అటు ఇటు రెండు కరెక్ట్గా పట్టుకోండి. బ్లౌజ్ కొంచెం మంచిగా పెట్టుకోండి. ఇప్పుడు నేనైతే ఇది ఏం ఐరన్ చేయను, కామన్గా నేను ఏది ఐరన్ చేయను, అలా కుట్టిచ్చేస్తూ ఉంటా. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన సైజ్ అయితే ఇది. ఇప్పుడు ఒకవేళ మనము సాదా బ్లౌజ్ కుట్టాలంటే కట్ చేయాలంటే నేను చూపించిన విధంగా పైనుంచి వెళ్ళి మీరు బ్లౌజ్ పెట్టుకోండి, పైన లైన్ మించి వెళ్ళి.
మీరు సాదా బ్లౌజ్ కుట్టాలంటే మాత్రమే. అలా ఇప్పుడు ఈ ఇప్పుడు మనం ఇలా కొలుచుకున్నప్పుడు మన ఉక్సుల పట్టీలు కాజా పట్టీలు బయటకు వస్తూ ఉంటాయి. అవి లోపలికి అడ్జస్ట్మెంట్ చేసుకొని మనం బ్లౌజ్ అయితే ఇట్లా నీట్గా సర్దుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు ఇందులోనే కదా మన టైట్ ఫిట్టింగ్ అది ఇది అన్నీ తెలిసిపోతాయి అట్లా అన్నమాట. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చూపిస్తున్నాను కదా, కింద లైన్ ఉంది కదా, ఆ కింద లైన్ నడుం టైట్ వరకు ఒక మార్క్ వేసి కరెక్ట్ టైట్ పట్టుకోండి. ఇక్కడ వచ్చేసి టైట్ పట్టుకుంటే మన నడుం కుట్టు టైట్ అనేది తెలిసిపోతుంది అనమాట, నడుం లూజ్ అనేది. ఇప్పుడు ఇలా పెట్టిన తర్వాత మన వెనకాల టక్స్ కోసం ఉంటాయి కదా, ఆ టక్స్ కోక సార్ కోసం ఒక్క ఇంచు తీసుకోండి. మళ్ళీ మన ఏలుతోటే ఒక ఇంచు ఏలులో ఒక ఇంచు తీసుకున్నారంటే టక్స్కి వచ్చేస్తుంది. ఆ తర్వాత మనకు ఒకసారి చూడండి అలాగే వీడియోలో హైట్, మనం హైట్ వచ్చేసి కరెక్ట్ పట్టండి. ఎందుకంటే ఆల్రెడీ ఇది పాత బ్లౌజ్ కాబట్టి కొంచెం గుంజినట్టు అవుతుంది అన్నట్టు. వాళ్ళు బాడీ మీద వేసుకున్నప్పుడు బాగుంటుంది, మనకి ఇచ్చినప్పుడు టైట్గా వచ్చేస్తుంది. అలాంటప్పుడు మీరు గుంజి లాగి పట్టి కింది నుంచి వెళ్ళి షోల్డర్ పైన ఒక మార్క్ వేసుకోండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా కింది నడుము నుంచి వెళ్ళి షోల్డర్ పైకి ఒక మార్క్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ నడుము కుట్టు ఉంటుంది కదా, కింది నుంచి వెళ్ళి చంక చేతుల దగ్గర చంక కుట్టు వరకు చూడండి ఒకసారి వీడియోలో చూపించిన విధంగా నడుము నుంచి వెళ్ళి చంక వరకు ఒక మార్కు వేసుకోండి. ఇలా ఇలా మీరు వేసుకున్నారంటే కరెక్ట్ చూసుకోండి. మళ్ళా అలాగనే స్టేట్ కూడా వేయొద్దు, మనకు చంకలో టైట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన బ్లౌజ్ ఎలా జరిగింది నెక్ నుంచి వెళ్ళి అలా చూసుకొని మీరైతే ఇప్పుడు ఒక మార్క్ అయితే వేసుకోండి నడుము నుంచి వెళ్ళి చంక వరకు మాత్రమే. అలా మీరు టైట్ వరకు కుట్టు వరకు వేసుకున్నారు. ఇట్లా మీరు బ్లౌజ్ కరెక్ట్గా పరుచుకుంటే మీకు చంక ఈ నడుము లూజు తెలిసిపోతుంది, ఇటు మనకు చెస్ట్ లూజు కూడా తెలిసిపోతుంది అన్నట్టు ఇదే వీడియోలో. అలాగే ఈ వెనుక సైడ్ వచ్చేసి మన నెక్ కింద కప్పు ఉంటుంది కదా, ఆ కప్పు గల్ల ఎంతవరకు కట్ చేయాలనేది సేమ్ కిందికి ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకున్న తర్వాత గల్ల కాడికి వచ్చేసరికి పావించు మార్కు పెట్టుకోండి. పావించు మార్కు పెట్టుకుంటే మేము గల్ల ఎంతవరకు కట్ చేస్తున్నాం అనేది అర్థమైపోతుంది. అలా గల్ల దగ్గర పావించు మార్కు పెట్టుకున్న తర్వాత ఇట్లా బ్లౌజ్ ఒకసారి నీట్గా సర్దుకోండి. ఇలా సర్ది టైట్గా పట్టేసిరంటే మీకు బ్లౌజ్ మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇలా పెట్టిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు వెనక సైడ్ వచ్చేసి కప్ అన్నట్టు, ఈ పైనది వచ్చేసి షోల్డర్, ఇప్పుడు నేను పెట్టిన ఏలు వచ్చేసి గల్ల. గల్లకి ఎంత మార్కు వేసుకోవాలి, ఇది మీడియం చిన్న సైజ్ చిన్న ఉంది బ్లౌజ్ కానీ ఆమె మంచిగా వెడల్పు డీప్ నెక్ పెట్టుకుంటుంది కాబట్టి ఇప్పుడు ఆ షోల్డర్ దగ్గర గల్లు ఉంటుంది కదా, గ్యాప్ వచ్చేసి గల్ల పార్ట్ అన్నట్టు, ఈ గల్లకు వచ్చేసి రెండున్నర, మనకు రెండున్నర పెట్టుకోండి ఏలుతోటి అయితే. లేదు ఇంకా షోల్డర్ కొంచెం గల్లలు చిన్నగా వేస్తారనిపిస్తే రెండు పెట్టుకోండి. నేనైతే రెండున్నర పెట్టుకున్నా. షోల్డర్ వచ్చేసి ఈమె సన్నగా ఉంటుంది, అటు ఇటు కుట్టు బొంగ సన్నగా వస్తుంది కాబట్టి నేను ఈమెకు వచ్చేసి రెండున్నర పెట్టుకుంటా. ఒకవేళ మీ బ్లౌజ్ సైజుని బట్టి మీకు ఇంకా అర్థం కావాలంటే మీరు షోల్డర్ పట్టుకొని అటు ఇప్పుడు మీ బ్లౌజ్ షోల్డర్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ షోల్డర్ను పట్టుకొని అటు ఒక పావించు ఇటు ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకున్నా కూడా మీకు షోల్డర్ అనేది తెలుస్తుంది. వేరే కొంచెం పెద్ద వాళ్ళదైతే అది నేను అసలు చూపించాల్సింది ఉండే వీడియోలో మర్చిపోయానండి. ఇది తర్వాత ఎడిటింగ్ మాట్లాడుకుంటున్నా కాబట్టి క్లియర్గా చెప్తున్నా. ఇట్లా అనమాట. షోల్డర్ దగ్గర చూసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ నడుము నుంచి వెళ్ళి ఇక్కడికైతే మార్క్ వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే అట్లా మన చంక రౌండ్ అయితే మనకు తెలిసిపోతుంది. తెలిసిన తర్వాత ఇప్పుడు గల్ల డీప్ నెక్ డీప్ పెట్టుకోవాలి కదా మనం. గల్ల ఎంత తీసుకున్నా ఇప్పుడు ఈమె వెడల్పు గల్ల కాబట్టి మూడు ఇంచులు తీసుకున్నాం వెడల్పు వచ్చేసి. మూడు ఇంచులు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేయాలి, చంక రౌండ్ అయితే మనకు ఇప్పుడు నడుము నుంచి చంకకు మార్క్ వేసుకున్నప్పుడు ఎంత డౌన్ ఉన్నది అనేది తెలిసిపోయింది కదా. తెలిసిపోయిన తర్వాత మనం గల్ల వెడల్పు ఉన్నప్పుడు వన్ ఇంచు తీసుకోవాలని చెప్పిన కదా, మీకు అన్ని వీడియోలో కూడా చెప్తూనే ఉంటా. గల్ల వెడల్పు ఉన్నప్పుడు ఇలా ఒక వన్ ఇంచు మార్క్ వేసుకోండి ఇట్లా చంక రౌండ్ తిరిగేటప్పుడు మాత్రం. ఇలా వేసుకున్న తర్వాత వన్ ఇంచ్ మార్క్ వేసుకున్నాక ఇప్పుడు మనమైతే అక్కడ ఈ టక్స్ కోసం తర్వాత లైన్ పెట్టుకున్నాం కదా ఒక వన్ ఇంచ్ కోసం అని, ఆ లైన్ నుంచి ఒక మార్కు మీరు స్ట్రేట్గా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీరు ఈ మన వెనుక భుజం నుంచి వెళ్ళి కిందికి టక్స్ ఉంటుంది కదా, ఆ టక్స్ను వదిలేసి ఎక్స్ట్రా కుట్టు మళ్ళీ నాలుగు కుట్లు వేసుకొని మన రెండు మూడు కుట్లు వేసుకొని మన క్లాత్ ఎక్స్ట్రా ఉండాలంటాం కదా సైడ్కు బ్లౌజ్ వచ్చేసి. ఇప్పుడు దానికోసం అన్నట్టు మీకు ఎక్కువ క్లాత్ కావాలంటే రెండున్నర కూడా పెట్టుకోండి. నేను వచ్చేసి అయితే రెండే పెట్టేసిన. ఇప్పుడు ఈమె బ్లౌజ్ ప్రకారం అయితే నేను రెండే పెట్టేసిన. మీకు ఇంక ఎక్స్ట్రా క్లాత్ కావాలంటే రెండున్నర కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అది కంప్లీట్ అయిపోయింది, అదే క్లియర్ అయిపోయిన తర్వాత గల్ల గల్ల మనం ఎలా కట్ చేసుకోవాలి, నేనైతే త్రీ ఇంచెస్ వెడల్పు పెట్టి మార్క్ వేసుకొని గల్ల రౌండ్ వచ్చేసి half inch mark half inch ఇట్లా మూల నుంచే లేలు పెట్టేసుకొని అలా రౌండ్ మనం మార్కు గీసుకున్నాం అనుకో మనకు క్లియర్గా గల్ల అనేది అర్థమైపోతుంది. అది కూడా కాలేదు అని అన్నప్పుడు మీరు ఒక్కసారి ఇలా బ్లౌజ్ ఉంది కదా, బ్లౌజు ఇలా కరెక్ట్ మళ్ళీ ఇంతకుముందు వేసుకున్నట్టు ఒక్కసారి మీరు అడ్జస్ట్మెంట్ చేసి వేసుకున్నారంటే ఇప్పుడు ఇటు మనకు చంక ఎంత ఇది చెస్ట్ లూజ్ ఎంతవరకు వచ్చింది అనేది అర్థమవుతుంది. అలాగే మనకు గల్ల ఎంత వెడల్పు తీసుకోవాలనేది అర్థమవుతుంది. అలాగే వెనుక పట్టి చూసారు కదా, ఇప్పుడు చంక రౌండ్ వచ్చేసి ఆ చంక రౌండ్ అనేది కుట్టు వేసుకున్నాక హాఫ్ ఇంచ్ వెనక్కి జరిగిపోతుంది కదా, అలాగనమాట. ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు కనుక కరెక్ట్ మార్క్ వేసుకుంటే మీకు కరెక్ట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు పైన చూస్తున్నారు కదా, పైన వచ్చేసి హాఫ్ ఇంచు మనకు కుట్టు కోసం షోల్డర్ పైన మనం కుట్టు కోసం మార్క్ వేయలే ఫస్ట్ అయితే, ఇప్పుడైతే వేసాను కదా. ఇలా కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు మళ్ళీ పైన షోల్డర్ పైన ఒక మార్కు వేసుకోండి. అలా మార్కు వేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు గల్ల చూసారు కదా, మనం ఇప్పటిదాకా రెండు ఫోల్డ్ రెండు భుజాలు పట్టుకొని చూస్తే అర్థమైపోతుంది అన్నట్టు. ఆ రెండు భుజాలు పట్టుకొని చూసి ఆడ వేసినప్పుడు మన గల్ల రౌండ్ ఎంత ఉన్నది అనేది అర్థమవుతుంది. ఇప్పుడు అక్కడి నుంచి వెళ్ళి అక్కడ ఒక ఎక్స్ట్రా కుట్టు కోసం అనేసి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకున్నాము. ఇక్కడ చంక కాడ కూడా మనం కొలిచేటప్పుడు హాఫ్ ఇంచు తీసుకున్నాము. ఎందుకంటే ఇది మనం బ్లౌజ్ సీదా పెట్టి మార్కింగ్ వేసుకున్నాం కాబట్టి ఏది ఎటు వచ్చేసి గల్ల సైడ్ మాత్రం పావించి తీసుకొని చంక రౌండ్ నుంచి వెళ్ళి మిగతా స్పేస్ మొత్తం హాఫ్ ఇంచు తీసుకున్నాం మార్కింగ్ అయితే. అలాంటప్పుడు ఇలా చెక్ చేసుకున్నాం అనుకో, మనకు చంక ఈ రౌండ్ షే ముందు చెస్ట్ భాగము లూజు ఎంత ఉన్నది అనేది మనకి బ్లౌజ్లో అయితే క్లియర్గా తెలిసిపోయింది అనమాట. ఇప్పుడు అదే విధంగా మనం ఈ వెనక పార్ట్ కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న తర్వాత ఇట్లా మీకు క్రాస్ కటింగ్ కావాలంటే ఇలా పెట్టండి. లేదు మనకు సాదా కటింగ్ కావాలి, పిల్లలకైతే మనం క్రాస్ పెట్టలేం కదా, ఎందుకంటే వాళ్ళకు చెస్ట్ ఉండదు కాబట్టి క్రాస్ పెడితే అంత బాగుండదండి బ్లౌజు. పిల్లలకు కుట్టేదాని కనుక ఉంటే ఒక టెన్ ఇయర్స్ లోపల పిల్లలకైతే మీరు ఇలా సీదా పెట్టి కట్ చేస్తేనే బాగా వస్తుంది. ఒకవేళ పెద్దవాళ్ళకైనా సరే మీకు కొంతమంది సీదా కటింగ్ వేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి అలా వేయొచ్చు అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి సేమ్ ఇప్పుడు నేను చూపించిన వీడియోలో చూపించిన విధంగా రౌండ్ మొత్తం చుట్టూ ఒక మార్క్ అయితే ఈ విధంగా వేసుకోండి. ఇలా వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇక మనకి ఎక్కడ ఎక్స్ట్రా పెట్టేది అనేది ఇబ్బంది ఏం లేదండి. మనం ఇలా రౌండ్ మార్క్ వేసుకుంటే మనకు ఐడియా ఉంటుంది అన్నట్టు. ఇట్లా నీట్గా మొత్తం బ్లౌజ్ బ్యాక్ చుట్టూ మొత్తం మనం ఇలా మార్క్ వేసుకుంటే ముందు కోసం మనం ఇలా కటింగ్ చేసుకోవాలనేది ఈజీగా అర్థమవుతుంది. పిల్లలకైతే మీరు పెద్దవాళ్ళకైనా బాగుంటుందండి, ఇది పెద్దవాళ్ళ బ్లౌజ్ అనే చెప్పిన కదా, ఫిట్టింగ్ కరెక్ట్ వస్తుంది. కానీ మీరు ఈ ఏళ్ళతోటి మీరు చూసుకునేది కన్ఫ్యూజ్ కాకుండా చూసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఇది వచ్చేసి ముందు పార్ట్ కాబట్టి ముందు పార్ట్ కోసం మళ్ళీ మనం వెనక దానికంటే లోపలికి ఒక హాఫ్ ఇంచు డౌన్ మార్క్ వేసుకోండి. అది ఏ సైజు వారికైనా కూడా ఇదైతే వర్తిస్తుంది ఫ్రెండ్స్. హాఫ్ ఇంచు లోపలికి ముందు చంక రౌండ్ వచ్చేసి హాఫ్ ఇంచు మార్క్ వేసుకుంటే మనకి ఈ చంక లొతుకు మనం వెనక హ్యాండ్ లొతుకు ఎట్లా తీసుకుంటామో ఇట్లా అన్నట్టు చంక లొతుకు కూడా తీసుకున్న తర్వాత షోల్డర్ నుంచి కిందికి మనము ఒక టూ ఇంచెస్ పైన మార్క్ వేసుకోండి. ఇప్పుడు కింద లైన్ కనిపిస్తుంది కదా మీకు, కింద లైన్ నుంచి పైకి ఎంత ఉండాలంటే ఒక రెండు ఇంచులు మార్క్ అయితే వేసుకోండి. అలా మార్క్ వేసుకున్న తర్వాత ఒకసారి మీ బ్లౌజుని ఇలా ఇప్పుడు నేను ఎప్పుడు దేనితో చూస్తున్నాను, లెఫ్ట్ సైడ్ అన్నట్టు. లెఫ్ట్ సైడ్ నెక్ అయితే మనకి ఈజీగా దీని మీద పెట్టి చూడడానికి మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు ఇలా లెఫ్ట్ సైజు సైడ్ బ్లా హ్యాండ్ పెట్టి చూసినప్పుడు షోల్డరు కుట్టు ఎక్స్ట్రా ఖర్చు వదిలేసి మీరు ఒక హాఫ్ ఇంచు మార్క్ వేసుకున్నాం కదా, ఆ మార్క్ వేసుకుని భుజం కుట్టు మించాలి మీరు ఇలా పట్టుకొని, ఇది వచ్చేసి కాజాల పట్టి అన్నట్టు, కాజాల పట్టి అది వదిలేసేయాలి. అది మీకు ఇప్పుడు ఈ బ్లౌజ్లో కలపొద్దు అన్నట్టు. కాజాల పట్టి ఏం చేయాలంటే మనం వేసుకున్న లైన్ అవతలకని పెట్టి మన గల్లు ఎంత ఉందో మనం కొలుసుకోవాలి. కాజాల పట్టు వచ్చేసి ఎక్స్ట్రా అదే మనం తర్వాత వేస్తాం కాబట్టి. అలాంటప్పుడు కాజాల పట్టు వదిలేసి మనం గల్ల పైన ఒక పావు ఇంచు మార్క్ వేసుకోండి ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇది.
ఇలా పావించు మీరు మార్కు వేసుకున్న తర్వాత సేమ్ గల్ల చుట్టూ కూడా ఒక పావించు పైగానే గల్ల దగ్గరకని రాయకుండా ఒక్క పావించు ఇలా చుట్టూ రౌండ్ ఎక్స్ట్రా మార్కు వేసుకున్నారనుకో మీకు గల్ల అనేది మీకు తెలిసిపోయినట్టు. అలాగని ఇలా లాగి అటు ఇటు చేసిరంటే గల్ల వెడల్పు అవుతుంది, లేదంటే ఈ గల్ల పెద్దగా అయ్యి మొత్తం సంకలో కూర్చునే అవకాశం ఉంటుంది. అందుకనే మీకు డౌట్ ఉంటే ఇలా ఒకసారి చెక్ చేసుకోండి నెక్ అయితే. ఇప్పుడు అదే షోల్డర్ నుంచి వెళ్ళి చూస్తే మనకు చంక రౌండ్ కూడా తెలిసిపోయింది. ముందు పార్ట్ వచ్చేసి ఖర్చు కోసం పా హాఫ్ ఇంచు పోతే మన కుట్టు అనేది ఆ స్టీజ్గా వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా, ఇప్పుడు బ్లౌజ్ అయితే ఇలా అయితే బ్లౌజ్ ఒకసారి చెక్ చేసుకోండి మీరైతే. ఇప్పుడు మనం వచ్చేసి ముందు చెస్ట్ హైట్ అనమాట చూసుకునేది. ఇప్పుడు షోల్డర్ నుంచి మనం క్లాత్ ఉంటుంది ఉల్టా నుంచి చూస్తున్నాం కదా, ఇప్పుడు ఆ షోల్డర్ నుంచి వెళ్ళి కుట్టు పట్టుకొని ఇప్పుడు ఆన్ నుంచి వెళ్ళి కింది వరకు ఇలా లాగిర్రనుకో క్రాస్ కటింగ్ కాబట్టి చెస్ట్ కాడ చాలా లూజ్ అయిపోతుంది అనమాట. లాగకుండా ఫ్రీగా అలా వదిలేసి పెట్టినట్టయితే మీకు మార్క్ కరెక్ట్ తెలిసిపోతుంది. ఇప్పుడు ఎంత వచ్చింది, మనం ముందు బాగా వెనక భాగం వేసుకొని మార్క్ వేసుకున్నాక రెండించులు పైకి పెట్టినాం కదా, కరెక్ట్ అంతే వచ్చింది అన్నట్టు. ఇప్పుడు ఆమె చెస్ట్ హైట్ వచ్చేసి అయితే ముందు ఇక్కడ ఉక్సు భాగం అన్నట్టు ఉక్సు పట్టి మనం ఎలా పెట్టుకోవాలనేది. ఉక్సు బా ఉక్సు పట్టి వచ్చేసి ఏంటంటే మన బ్లౌజ్ తోటే చూసుకోండి. పైన ఉక్సుల కాడ ఒక పావించు ఇంతకుముందు గల్లకు మార్కు వేసుకున్నాం కదా, అక్కడి నుంచి వెళ్ళి మన ఉక్సు కింద షేప్ పట్టి ఉంటుంది కదా, షేప్ పట్టి కుట్టు కుట్టు కాడ ఒక మార్క్ వేసుకోండి. అలా మార్కు వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలి, అక్కడ కుట్టు వరకు మార్క్ వేసుకున్న తర్వాత కుట్టు కింద కూడా ఒకటి ఉంటుంది కదా క్లాత్, మనకు ఎక్స్ట్రా మార్క్ ఉండాలి కదా క్లాత్ కోసము, ఎక్స్ట్రా ఖర్చు కోసము, అదొక హాఫ్ ఇంచ్ వేసుకోండి. అది అలా వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ముందు టక్స్ ఒకటి చిన్నది పెడతాం కదా, ఇటు షేప్ పట్టి పైన వచ్చేసి చిన్న టక్స్, దానికోసం కూడా మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అనమాట. అట్లా ఇప్పుడు నేను త్రీ లైన్స్ గీసాను చూసారు కదా, షేప్ పట్టి కోసం అనేసి షేప్ పట్టి జాయింట్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా, టక్స్ కోసం అనేసి హాఫ్ ఇంచ్ తీసుకున్నా. అలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మన షో హైట్ చూసుకున్నాం కదా, చూసుకొని ఇట్లా లైన్ స్ట్రేట్గా మార్క్ వేసుకు ఇప్పుడు ముందు టక్స్ ఎలా పెట్టుకోవాలంటే ఒక రెండున్నర అవతల నుంచి వెళ్ళి మనం మార్క్ వేసుకోవాలన్నట్టు. ఇప్పుడు ఏళ్ళతో చూపిస్తున్నా కదా, రెండున్నర అవతల నుంచి వెళ్ళి మీరు వాళ్ళ చెస్ట్ పట్టి ప్రకారం వాళ్ళ చెస్ట్ ప్రకారం మీరు మార్క్ వేసుకోండి. రెండు, ఒకటిన్నర, చిన్నపిల్లలకైతే ఒకటిన్నర, రెండు సరిపోతుంది. చెస్ట్ని బట్టే మార్కింగ్ వేసుకోండి. అయితే ఇప్పుడున్న బ్లౌజ్ ప్రకారం అయితే నేను రెండు ఇంచులు పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు చెస్ట్ టక్స్ వచ్చేసి హైట్ అన్నట్టు, హైట్ కూడా టూ టూ అండ్ హాఫ్ సరిపోతుంది. బాడీ మెజర్మెంట్ని బట్టి వాళ్ళు లావుగున్నారా చెస్ట్ ఎక్కువ ఉన్నారా దాన్ని బట్టి రెండు రెండున్నర పెడితే హైట్ సరిపోతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి ముందు ఉక్సుల భాగం అన్నట్టు. ఉక్సుల భాగం కాడ మనం టక్స్ ఎలా పెట్టుకోవాలి, పైన గల్ల నుంచి ఒక వన్ ఇంచ్ వదిలేసి మిగతా భాగంలో సమానం చూసుకోండి. మిగతా భాగంలో వచ్చేసి ఎంత వచ్చింది, త్రీ ఇంచెస్ వచ్చింది. గల్ల కాడ వన్ ఇంచ్ వదిలేసినాక మూడు ఇంచులు వస్తే మూడు ఇంచులల్లో సగం మార్కు నుంచి వెళ్ళి మనం ఇలా ఒక రెండు ఇంచుల వరకు టక్స్ మార్క్ అయితే వేసుకోండి. ఇలా మార్క్ వేసుకున్నారంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అనమాట. ఇక్కడ చెస్ట్ ఒక్కటి వచ్చేసి మళ్ళీ వాళ్ళ బాడీ మెజర్మెంట్ని బట్టి, మెజర్మెంట్ అంటే ఏం లేదంటే కొంతమంది చెస్ట్ బాగా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు అందులో ఏమవుతుంది అంటే మీకు షోల్డర్ నుంచి కిందకి చూసినప్పుడు వాళ్ళ చెస్ట్ అనేది తెలిసిపోతుంది. కాకపోతే ఇప్పుడు ఏమైంది కరెక్ట్ వచ్చింది మనకు కింది నుంచి కాబట్టి మనకు అది సరిపోతుంది. అయితే ఏంటంటే మీకు చంక టక్స్ ఎలా పెట్టాలనేది చూపించాలి కదా. అయితే ఏంటంటే ఇప్పుడు నేను ఏదైతే ఇది రౌండ్ కట్ చేసిన తర్వాత చూపిస్తాను, అట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది అది ఎలా పెట్టాలనేది. అయితే ఇప్పుడు ఈ విధంగా అయితే నేను చూపించిన విధంగా మీరు యాజ్ టీజ్ కట్ చేసుకోండి. ఇప్పుడు మన ముందు చంక రౌండ్ కూడా ఉంటుంది కదా లొత్తుకు అనేసి, అది కూడా మీరు కట్ చేసుకున్నారనుకో, దాంతోపాటు మనం మార్కింగ్ వేస్ వేసుకున్న విధంగా మీరు ఇలా నేను చూపించిన విధంగా అయితే బ్లౌజ్ అయితే కట్ చేయండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనకి ఇప్పుడు చంక టక్స్ కూడా తెలియాలి కదా, చంక టక్స్ కోసం కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇలానైతే గల్లనైతే కొద్దిగా చూసుకుంటూ మా కట్ చేసుకోండి. కొంచెం ఎక్కువైనా కూడా అది గల్ల పెద్దగా అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేయాలంటే మనకి చంక టక్స్ పెట్టుకోవాలంటే కన్ఫ్యూజ్ బాగుంటుంది, ఎక్కడ పెట్టాలి ఎక్కడి నుంచి ఎక్కడ. ఇప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ కోసం అయితే రెండు ఇంచులు తీసుకున్నాం కదా మన బ్లౌజ్కి బ్యాక్ పార్ట్కి వచ్చేసి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా రెండు ఇంచులు తీసుకున్నప్పుడు ఇప్పుడు ఇక్కడ కూడా మనకి ఎక్స్ట్రా రెండు ఇంచులు ఉన్నట్టే కదా. అయితే ఆ రెండు ఇంచులు ఏంటంటే మనం పైన తక్కువ చేయాలి, షోల్డర్ దగ్గర నుంచి రెండు ఇంచులు అలా పైన మార్క్ వేసుకొని మిగతా ప్లేస్ అంతా మీరు ఇట్లా ఫోల్డ్ చేసిరంటే చెరు సమానం వచ్చేస్తుంది. అటు సగం ఇటు సగం కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు మీరు ఫోల్డ్ చేసిన తర్వాత మీకు మార్కింగ్ అనిపిస్తుంది కదా, ఇలా ఈ విధంగా మీరు కనుక మార్క్ వేసుకున్నట్టయితే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ కూర్చుంటుంది. మళ్ళీ చూపించాను కదా రెండు ఇంచులు అది ఎక్స్ట్రా తీసుకొని ఇలా ఒకసారి గట్టిగా ఫోల్డ్ చేసి రబ్ చేశారంటే మీకు లైన్ అనేది ఈజీగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనకు ముందు పాటు డౌట్స్ కూడా అయిపోయినాయి కదా. వీడియో చూసే వాళ్ళైతే ముందైతే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ తోటి నా వీడియో ఇంకో నలుగురికి షేర్ అవుతుంది. నేను నేర్పించడమే కదా, మీరు ఇంకో నలుగురికి నేర్పించిన వారు అవుతారు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి సిస్టర్స్. లైక్ ఇవ్వడం అయితే ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. మీకు ఈ వీడియో తరపున ఏదైనా ఒక్క విషయమైనా ఉపయోగపడ్డదని అనిపిస్తే మనస్ఫూర్తిగా లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా. మీరు నన్ను సపోర్ట్ చేస్తే మీరు చేసే పనిలో మీకు ఇంకా సపోర్ట్ ఎక్కువ వస్తుంది అనమాట. అది ఎవరి ఛానల్ అయినా ఎవరి వీడియో అయినా మీకు ఏమాత్రం ఉపయోగపడ్డా కూడా లైక్ ఇవ్వడం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్. అయితే ఏంటంటే ఇప్పుడు మనకు షేప్ పట్టి చూసుకోవాలి కదా, షేప్ పట్టి వచ్చేసి చూపిస్తున్నాను కదా కింద. మనం tucks only one inch tucks మాత్రం వదిలేసి మిగతాదంతా మనం కొలుసుకోవాలన్నట్టు. ఇప్పుడు మనకు ఈ నడుము సారీ షేప్ పట్టి వచ్చేసి ఈ ముందు పాటుకు వచ్చేసి ఒక పావించు మార్క్ వేసుకోండి. ఎందుకంటే మన ఉక్సులలో పోతుంది కదా పావించని ఉక్సు కాజపట్టికి కుట్టేటప్పుడు. అది మార్క్ వేసుకున్న తర్వాత దాని పక్క నుంచి వెళ్ళి ఒక వన్ ఇంచు మనం వెనక పాటు కోసం టక్స్కు వన్ ఇంచు పెట్టుకున్నాం కదా, ఆ వన్ ఇంచు మార్క్ వేసుకొని అది మైనస్ చేయాలన్నట్టు. ఇప్పుడు మన షేప్ పట్టికి వచ్చే వరకు ఆ వన్ ఇంచు మనకు అవసరం లేదు, మనకి ఇదంతా మనం కుట్టేసరికి అది కరెక్ట్ వచ్చేస్తుంది.
అయితే ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలి, మనం ఈ చంక భాగం నడుం భాగంలో వచ్చేసి చూసారు కదా, ఇప్పుడు మనకైతే ఇది రెండు ఫోల్డ్లు వచ్చేసి మనకు కింద కుట్ట అవసరం లేదు, ఒక పైన కుట్టే అవసరం పడుతుంది కాబట్టి కిందిది మనం లెక్క పెట్టుకోకుండా ఇప్పుడు ఈ బాడీ పార్ట్కు ముందు పార్ట్కు వచ్చేసి ఒక పా హాఫ్ ఇంచు పట్టుకొని ఈ కింది దానితోటి కలిపి మీరు మార్క్ వేసుకున్నారంటే మీకు అర్థమైపోతుంది. లేదు అని అంటే మీ దగ్గర సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, మీకు ఇచ్చిన సైజ్ బ్లౌజ్ అయితే దాని ప్రకారం కూడా ఇప్పుడు చూపిస్తున్నాను కదా షేప్ పట్టి, అలా మీరు మార్క్ వేసుకొని ఎక్స్ట్రా కుట్టు కోసం ఎక్స్ట్రా కుట్టు కోసం ఇంకొక హాఫ్ ఇంచు మార్క్ వేసుకోండి. అలా ఎక్స్ట్రా కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు మార్క్ వేసుకున్నట్టయితే మీకు ఇక్కడ ఉక్సు భాగంలో షేప్ పట్టి సైజ్ అనేది తెలిసిపోతుంది. అలాగే నడుం సైడ్ అన్నట్టు టైట్ సైడ్ నడుం సైడ్ కూడా ఇలా మీరు సేమ్ దాన్ని చూసుకొని మనం మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు మార్క్ వేసుకున్నారనుకో మీకు అర్థమైపోతుంది. అయితే నేను హాఫ్ ఇంచ్ అని ఎందుకు పెడుతున్నా చెప్తున్నానంటే ఎక్స్ట్రా ఖర్చు కోసం కొత్తగా కుట్టేటోళ్ళు చాలా కన్ఫ్యూజ్లో ఉంటారు కాబట్టి కొంచెం ఎక్కువనే ఉండాలి క్లాత్ అనేది. కరెక్ట్ తగ్గిపోయి బరాబర్ ఉందనుకో కొంచెం మీరు కుట్టు అటు ఇటు జరిపిన బ్లౌజ్ మొత్తం ఎక్కడికక్కడికి టైట్ అయిపోయి బ్లౌజ్ సైజ్ చిన్నగా అయిపోవడం ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు కోసం అనేది ప్రతి దాంట్లో నేను హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అయితే చెప్పేసిన. అయితే ఇప్పుడు మనం ఆ పట్టి వచ్చేసి దీని మీద వేసాం కదా, వేసిన తర్వాత ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కంప్లీట్ అయినట్టే కదా, మీరు బ్లౌజ్ కుట్టినట్టే, మీరు టైలర్స్ అయిపోయినట్టే, పెద్ద టెన్షన్ ఏం లేదని భయపడవలసిన అవసరమే లేదు. చాలామంది నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఎన్నో వంకలు పెడతారో అని భయపడే వాళ్ళే చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. అందుకని ఫస్ట్ భయాన్ని పక్కకు పెట్టి ముందడుగు వేస్తేనే మీకు ఫలితం అనేది దక్కుతుంది. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ కాబట్టి నేను మాత్రం లైనింగ్ బ్లౌజ్ కట్ చేస్తాను. ఇలా లైనింగ్ కట్ చేసేటప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు అయితే చుట్టూ మొత్తం ఎటు సైడ్ అయినా సరే కానీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకొని సారీ ఎక్స్ట్రా ఉంచుకొని మెయిన్ క్లాత్ అయితే కట్ చేయండి. ఎందుకంటే మళ్ళీ మనం కుట్టు వేసేటప్పుడు క్లాత్ అటు ఇటు జారిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా మనం కరెక్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మనం తీసుకొని కట్ చేసుకున్నాం అనుకో మనం కుట్టేటప్పుడు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. మళ్ళీ అందులో కొంచెం మనకు జారిపోతుంది అది ఇది అనే భయం, లేదంటే కొంచెం ఒక్కొక్కసారి కుట్లు కొత్త వాళ్ళు ఏం చేస్తారంటే కుట్టు వేయడం విప్పడానికి చాలా టైం పోతుంది. అలాంటప్పుడు క్లాత్ ఎక్కువ ఉన్నదంటే మనకు కూడా ఇబ్బంది ఉండదు అనమాట. ఇలా మనకి ఇచ్చిన మెజర్మెంట్ అయితే చిన్నదే కాబట్టి క్లాత్ మనకు చాలా ఎక్స్ట్రానే ఉంది. అందుకని ఎక్కడ జాయింట్లు పడతాయి అతుకులు పడుతుంది అనే భయం అయితే లేకుండా ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, నచ్చిన వాళ్ళకి షేర్ చేసుకోండి, చుట్టాల అక్క చెల్లెలు ఎవరైనా ఉంటే నేర్చుకుంటా అనేటోళ్ళకి పంపించరు. సరే మరి ఉంటా మరి, మళ్ళీ లైక్ ఇచ్చడైతే అస్సలు మర్చిపోకర్రి. బాయ్.